విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ ఎనభై ఐదు సంవత్సరాల ఉత్సవాలు ఈ నెల పదకొండున జరుగుతుందని port trust employees cooperative society director Chandrarao తెలిపారు. డాబా గార్డెన్స్ బీజేఎఫ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో ఇరవై ఒక్క మంది సభ్యులతో ప్రారంభించి ప్రస్తుతం పంతొమ్మిది వందల మంది సభ్యులతో నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో టర్నోవర్తో ఉందన్నారు. రాష్ట్రంలోనే నిరుద్యోగ పొదుపు సహకార సంఘాల్లో అత్యంత ప్రాముఖ్యత గల సంఘమన్నారు. ప్రతి సభ్యునికి ఏ క్యాడర్లో పనిచేస్తున్న ఉద్యోగి అయినా పదిహేను లక్షల రూపాయల వరకు రుణం మంజూరు చేసి లోను వడ్డీ రేటు కేవలం పది శాతం మాత్రమే వసూలు చేస్తారని, లోన్ తీసుకున్న సభ్యుడు మరణిస్తే షూరిటీపై గాని కుటుంబ సభ్యులపై గాని ఎటువంటి భారం పడకుండా తీసుకున్న లోన్ రద్దు చేయడం జరుగుతుందని వివరించారు. సాంబమూర్తి ఆడిటోరియంలో జరిగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పోర్టు చైర్మన్ అంగముత్తు, కోఆపరేటివ్ అధికారులు ప్రత్యేక అతిథులుగా హాజరు కానున్నారని తెలిపారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఎనభై ఐదు సంవత్సరాల వసంతోత్సవాల సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా చైర్మన్ శ్రీ అంగముత్తు గారు, అలాగే డీసీఓ గారు, డిఆర్ గారు, హెచ్ఓడిసు, అలాగే కోఆపరేటివ్ సిబ్బంది, కోఆపరేటివ్ సభ్యులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవ్వాలని కోరుకుంటూ, ఇలాంటి మహోత్సవానికి ఇచ్చేసినటువంటి మీ విలేకరులకు అందరికీ ఈ ఎనభై ఐదు సంవత్సరాల అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు గొర్రెల చందు. నేను విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్ని. మా యొక్క సొసైటీ ఏర్పడి ఎనభై ఐదు సంవత్సరాలు అయిన కారణంగా సభ్యులకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో దాదాపుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఈ యొక్క సెలబ్రేషన్స్ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందండి. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఇరవై ఒక్క మంది సభ్యులతో ఏర్పడిన ఈ సంఘం ఉద్యోగులు యొక్క భవిష్యత్తు, వాళ్ళ యొక్క ఆర్థిక ప్రయోజనాల కోసం దినదినం ఆ యొక్క లోన్స్ని పెంచుతూ ఈరోజు మొత్తంగా పదిహేను లక్షల రూపాయలు టెన్ పర్సెంట్ వడ్డీకే ఇస్తూ వాళ్ళ యొక్క ఆర్థిక సమస్యలను తీరుస్తుంది. అదే కాకుండా ఉద్యోగులు ఎవరైనా మరణించినట్టయితే ఈ పదిహేను లక్షల రూపాయల లోను కూడా మాఫీ చేయడం జరుగుతుంది. అలాగే సభ్యుల పిల్లలకి విద్యా ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఇలా అనేక కార్య సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క సొసైటీ దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల టర్నోవర్తో ముందుకు నడుస్తుంది. ఆ యొక్క సొసైటీలో ఉన్నటువంటి డైరెక్టర్స్ అయినటువంటి మేమందరమీ కూడా రేపు పదకొండో తారీఖున జరగబోవు ఈ పద ఎనభై ఐదు సంవత్సరాల సెలబ్రేషన్స్కి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి ఇక్కడ రావడం జరిగింది. పోర్టు ఏఓబి అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ బిల్డింగ్లో సాంబమూర్తి ఆడిటోరియంలో ఉదయం పది గంటలకి ఈ యొక్క సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. దీనికి ముఖ్య అతిథిగా మా అంగమూర్తి గారు, ఐఏఎస్ ఆఫీసర్, మా విశాఖపట్నం పోర్టు చైర్పర్సన్ అయినటువంటి అంగమూర్తి గారు చీఫ్ గెస్ట్గా వస్తారు. అలాగే మిగిలిన అధికారులు కూడా వస్తారు. స్టేట్ గవర్నమెంట్ డిఆర్ గారు, డిసిఓ గారు కూడా వస్తారు. వీళ్ళందరినీ వీళ్ళందరితో పాటు మా సభ్యులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క ఎయిటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్స్ ఆనందాన్ని పొందుతారు. కాబట్టి మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని కవర్ చేస్తారని పిలవడానికి ఇక్కడ మిమ్మల్ని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
చందు గారు, అంటే కామన్గా సో ఈ ఏదైతే మీరు సొసుకోకూడదు కదా, మరి దాన్ని మీరు ఎలా తీసుకుంటున్నారు?
సార్. సార్, అంటే ఇది మేము ఇప్పుడు ఈ సెలబ్రేషన్స్ కోసం ప్రెస్ మీట్ పెట్టాం.
పెట్టాం. దాని గురించి ఏమైనా వస్తే
ఆ.
అది అది.
దానికి.